Viewers, welcome to మన మల్లేశ్వరి. ఈ రోజు మంచి ఆఫర్తో మీ ముందుకు వచ్చేసానండి. కాటన్ శారీస్ క్లియరెన్స్ సేల్ అండి. చాలా సూపర్ క్వాలిటీస్. ఇవన్నీ కూడా ఎక్కువ రేటు అమ్మిన చీరలే. కొన్ని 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 పీసులు ఉండిపోతే క్లియరెన్స్ సేల్లో పెట్టేశానండి. చాలా సూపర్గా ఉంది. Just five twenty five rupees అండి. టూ శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్, సింగిల్ శారీ తీసుకుంటే మాత్రం ఫిఫ్టీ రూపీస్ కొరియర్ ఛార్జ్ అండి. ఈ శారీస్ యొక్క వీడియోస్ కూడా మన దాంట్లో ఉంటాయండి. ఇంకోండి, చాలా సూపర్గా ఉంది చూడండి. మీకు ఎవ్రీ శారీ కూడా చాలా సూపర్గా ఉంటుంది అనమాట. మంచి క్లియరెన్స్ సేల్ అండి. వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. చాలా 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 సూపర్గా ఉన్నాయి. ఇదిగోండి, ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. మంచి క్వాలిటీ అయితే మాత్రం ఎక్సలెంట్ అండి. మంచి కంపెనీ ఐటమ్స్ ఇవన్నీ కూడా. ఇదిగోండి, ఇది పళ్ళు. ఎవరికన్నా కావాల్సిన వాళ్ళు వెంటనే ఆర్డర్ పెట్టేయండి. బ్లౌజెస్ మాత్రం కొంచెం లైట్ అండ్ డార్క్ షేడ్స్ వస్తుంటాయండి. ఇదిగోండి, ఈ కలర్ కాంబినేషన్ కూడా బాగుంది, బిస్కెట్. ఇదిగోండి, శారీ వచ్చేసి ఇలా చిన్న డిజైన్ ఇది. ఇదిగోండి, మీకు పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది అనమాట. ప్రతి డిజైన్ కూడా బాగుంటుందండి. ఇదిగోండి, ఇది కూడా బాగుందండి. ప్రతి శారీ కలర్ కూడా చాలా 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 నీట్గా ఉందండి. ఇంకోండి, ఇది పళ్ళు. బ్లౌజెస్ కూడా నీట్గానే ఉంటాయండి. మంచి క్లియరెన్స్ సేల్ అండి. Just five twenty five rupees. Anu cottons, Kiran అవన్నీ కూడా మంచి కాటన్స్ అనమాట ఇవన్నీ కూడా. ఎవరికైనా కావాలంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి నా నెంబర్కి వాట్సాప్లో పంపించండి. అవైలబిలిటీ అనేది చెప్తాను నేను. ఉన్నదంటే వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి, ఎందుకంటే చాలా స్పీడ్గా అయిపోతాయి. ఈ అసలు ఈ శారీస్ ఈ ప్రైస్ కానీ ఇది రాదండి ఎట్టి పరిస్థితుల్లోని. ఇదిగోండి పళ్ళు, క్లియరెన్స్ సేల్ కాబట్టి వస్తుంది. ఇదిగోండి, ప్రతి శారీ కూడా చాలా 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 నీట్గా ఉంటుంది అనమాట. ఇదిగోండి, అజ్రాక్ ప్రింట్ అనమాట. నీట్గా ఉంది చూడండి. ఇదిగోండి, ఇది పళ్ళు. ఇదిగోండి, శారీ అంతా అలా వస్తుంది మీకు. ఇవి క్లియరెన్స్ సేల్ అని చెప్పేసి డ్యామేజెస్ కట్ట ఏం ఉండవండి మీకు. ఫ్రెష్ వర్క్ ఇదంతా కూడా. ఇదిగోండి, ఇది ఈ కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. ఇవేమి బ్లౌజ్ చూపించట్లేదండి, బ్లౌజెస్ కూడా ఉన్నాయి. కొంచెం లైట్ డార్క్ ప్రింట్స్ వస్తుంటాయి. ఇదిగోండి పళ్ళు ఇది. ఎందుకంటే కాటన్ చీర బ్లౌజ్ అన్నాక ఎంతో కొంత లైట్ అండ్ డార్క్ వస్తుంటాయి కాంబినేషన్స్. ఇదిగోండి, దీని బ్లౌజ్ ఇది. ఒక దాన్ని చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి, ఈ గ్రీన్ కూడా బాగుంది. ప్రతి కలర్ ప్రతి శారీ కూడా చాలా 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 బాగున్నాయండి. ఈ క్లియరెన్స్ సేల్కి వెళ్ళి ఇప్పుడు ఇంకా ఎండాకాలం అయిపోతుందని క్లియరెన్స్ సేల్ చేసేస్తున్నామండి. చాలా సూపర్గా ఉన్నాయి క్వాలిటీస్ అన్నీ కూడా. వెంటనే ఆర్డర్ పెట్టేయండి. నీట్ అపిరెన్స్ ఉంటుందండి ఎవరికైనా సరే. ఇదిగోండి, వీటికి బోర్డర్ కూడా బాగుంది. స్క్వేర్స్ డిజైన్ అనమాట.
ఇదిగోండి శారీ అంతా ఇలా వస్తుంది. పళ్ళు ఇదండి. మంచి క్లియరెన్స్ సేల్ అండి, మంచి ప్రైసెస్లో ఉన్నాయి. వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి మేడం గారు, ఎందుకంటే ఇది మన మల్లేశ్వరి, మన ప్రైసెస్ ఎవరు ఇవ్వలేరండి.